Akshara news స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శివసాయి రెసిడెన్సీ కళశ్రీ సాహిత్య వేదిక అధినేత గుండేటి రాజు ఆధ్వర్యంలో ఈరోజు అలిశెట్టి ప్రభాకర్ ముప్పై ఒకటో వర్ధంతి మరియు జయంతి వేడుకలు అలిశెట్టి పురస్కారాల కార్యక్రమం ముఖ్య అతిథిగా స్థానిక M L A doctor Sanjay Kumar, Jagtial Z P chairperson Shrimati Dava Vasantha Suresh పాల్గొని అలిశెట్టి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ అలిశెట్టి కవి సమ్మేళనంలో పాల్గొని జంగం స్వయం ప్రభ, సిరిపురం వాణిశ్రీ, డాక్టర్ తిరునగిరి శరత్ చంద్ర, డాక్టర్ పగిడిపల్లి సురేంద్రలకు సన్మానం చేస్తూ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అలిశెట్టి తనయుడు సంగ్రామ్, మున్సిపల్ చైర్మన్ గోలి శ్రీనివాస్, అలిశెట్టి మాధవిరాజు, ఉజగిరి జమున, మధ్యల సరోజన, ఆయన ఐతానిత, మోటూరి శ్రీనివాస్, చెట్ల చంద్రశేఖర్, బుర్రా శ్యామలాగౌడ్, లక్కరాజు శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రమోదమానే విమన్యమానే పశుపతి పశూన్ దదాతు, కుబేరశతనం దదాతు, సర్వదేవత అమృతం దదాతు, సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షయ మిత్రోజయమస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, శతమానం భవతి శత విష్ణుశ్చ అగ్నిర్వశుచిర్భవ, ఆదిత్య ఇవ తేజో భవ, విష్ణుర్వ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ. ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే ప్రభిమన్యమానే పుత్రై పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అది కొత్త ప్రభుత్వం కూడా మాకు హెల్ప్ చేస్తుందని నేను కూడా ఆశిస్తున్నాను. అందరూ ఒకటే, వచ్చిన వాళ్ళు ఒకటే, పోయిన వాళ్ళు ఒకటే అని నేను ఆశిస్తున్నాను. ఏమన్నా నా కొడుకు కానీ నేను కానీ ఏమన్నా పొరపాటుగా మాట్లాడితే క్షమించండి.
నూతనంగా కాలమంచున చిగురించే నెత్తుడి ఊహను నేను, కలల ఉపరితలం మీద కదలాడే కాంతి పుంజం నేను, కన్నీళ్ళకి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను, అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను, అక్షరక్షిపణి నేను, ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆఖరి నేపథ్యం నేను, అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను, శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలోంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందు పాత్ర నేను, లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలి నేను, సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూల్చే సైనికుల సారథ్యం నేను, చరిత్ర పుటపై చెక్కుతున్న చెక్కు చెదరని సత్యం నేను, హింసకు ప్రతిహింస నేను, హిట్లర్లు హిరణ్యకశిపుల ధ్వంసం నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా అస్త్రం, అణ్వస్త్రం, శత్రువే నా పాదధూళి.
Thank you so much sir.
వేదికపై ఉన్న కవులకు, కవయిత్రులకు, సభాధ్యక్షురాలు మదర్ సరోజ గారికి, వ్యాఖ్యాత అనిత గారికి, మా వివిధ హోదాల్లో ఇక్కడ వచ్చిన కవులకు, వారే కాకుండా సాహితీ అభిమానులందరికీ, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. జగిత్యాల జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాలలో అలిశెట్టి ప్రభాకర్ గారి పేరు తెలియని వారు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా చదువు వచ్చిన ప్రతి వారికి కూడా అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలు కావచ్చు, వారు వేసిన పెయింటింగ్సే కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, వివిధ దినపత్రికల్లో అందరం కూడా చూస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్యమ నాయకుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలాసార్లు అలిశెట్టి ప్రభాకర్ గారి వ్యాఖ్యలను కావచ్చు, వారు సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలను పలు సందర్భాల్లో చెప్పడం చెప్పడమే కాదు, వాటిని ఆచరణలోకి తీసుకొచ్చి అలా తెలంగాణ రాష్ట్రం ముందుండే విధంగా, బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని విధాల లబ్ధి పొందే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం జరిగింది. మరి అలిశెట్టి ప్రభాకర్ గారు జగిత్యాల ముద్దు బిడ్డ, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ కూడా వారి మాటల ద్వారా.